Macharla కోర్టులో పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. జంట హత్యల కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి నిందితులుగా ఉన్నారు. అయితే 2 వారాల్లో కోర్టు ముందు సరెండర్ కావాలని పిన్నెల్లి సోదరులను సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు గడువు ముగియనుండడంతో కోర్టులో పిన్నెల్లి సోదరులు సరెండర్ అయ్యారు. ప్రస్తుతం వైద్య పరీక్షల నిమిత్తం పిన్నెల్లి సోదరులను ఆసుపత్రికి తరలించారు. రవికృష్ణ మా కరెస్పాండెంట్ పూర్తి సమాచారం అందిస్తారు. రవికృష్ణ.
శ్రీదేవి, ఏదైతే గుడ్లపాడుకు సంబంధించి జంట హత్యల కేసు ఏదైతే ఉందో ఆ హత్యలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి ఈరోజు Macharla కోర్టులో లొంగిపోయారు. ప్రధానంగా కూడా ఈ కేసుకు సంబంధించి ఈ ఎవరైతే టీడీపీకి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు మృతి చెందినటువంటి నేపథ్యంలో, హత్య జరిగినటువంటి నేపథ్యంలో దీనికి ప్రధానంగా కూడా పిన్నెల్లి సోదరులే కారణం. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే హత్య చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో వీళ్ళు లైజనింగ్ మెయింటైన్ చేయడం మూలానే ఇది జరిగిందని చెప్పి ఆరోపణ వచ్చినటువంటి నేపథ్యం. దీంతో పిన్నెల్లి సోదరులు అయితే మాత్రం హైకోర్టును ఆశ్రయించారు, మధ్యంతర బెయిల్ తమ సంబంధం లేదని. అయితే హైకోర్టు కొట్టేసింది. తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు అయితే మాత్రం వీళ్ళకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత ఏపీ గవర్నమెంట్ అయితే మాత్రం దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయటం, ఆ తర్వాత వాదనలు అనిపించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా వాళ్ళ మధ్యంతర బెయిల్ని అయితే కొట్టివేసి 2 వారాల్లో కోర్టులో హాజరు కావాలి, సరెండర్ కావాలి అని చెప్పినటువంటి నేపథ్యంలో ఈ రోజు అయితే మాత్రం పిన్నెల్లి సోదరులు కొద్దిసేపటి క్రితం, అంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు ముహూర్తం పెట్టుకొని మరి 11:03 ఇంటి నుంచి బయటకు వచ్చి ఆ తర్వాత అక్కడి నుంచి కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ప్రజెంట్ అయితే మాత్రం కోర్టుకి సంబంధించి కోర్టులో ఉన్నటువంటి నేపథ్యం, ఆ తర్వాత వాళ్ళని అయితే మాత్రం వైద్య పరీక్షల నిమిత్తం అయితే ఇప్పుడు Macharla పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రజెంట్ అయితే మాత్రం వాళ్ళకి వైద్య పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. అక్కడ పరిస్థితి మాత్రం కొంత ఉద్రిక్తంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ప్రధానంగా కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలెవరు కూడా Macharla రాకుండా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేయడంతో పాటుగా కూడా ఎక్కడికక్కడ నేతలను అయితే అరెస్ట్ చేశారు. గుంటూరుకి సంబంధించి గుంటూరులో అయితే లేళ్లాపిరెడ్డి ఎమ్మెల్సీ లేళ్లాపిరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే అంబటి రాంబాబు కూడా హౌస్ అరెస్ట్ చేయటం అనేది జరిగింది. ఇక చిలకలూరుపేటకు సంబంధించి విడదల రజనీని కూడా హౌస్ అరెస్ట్ చేయటం, అలాగే తెనాలికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శివకుమార్ని కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి సందర్భం. ఈ సందర్భంగా కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా ఈ హత్యకు తమకు ఎటువంటి సంబంధం లేదని వైసీపీ శ్రేణులు అయితే చెబుతున్నటువంటి నేపథ్యం. కొద్దిసేపటి క్రితమే అంబటి రాంబాబు అయితే ప్రెస్ మీట్ తన ఇంటి వద్ద ఏర్పాటు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా ఈ హత్యకు పిన్నెల్లి సోదరులకు ఎటువంటి సంబంధం లేదు, టీడీపీలో ఉన్నటువంటి 2 గ్రూపుల మధ్య తగాదాల కారణంగానే వాళ్ళు మృతి చెంది హత్య జరిగింది అని అప్పట్లో ఉన్నటువంటి ఎస్పీ శ్రీనివాస్ చెప్పినట్లు కూడా ఆ విషయాన్ని అయితే గుర్తు చేయడం అనేది జరిగింది. ఈ తమ మీద పూర్తి స్థాయిలో కూడా వైసీపీ కార్యకర్తలు, నాయకుల మీద టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు దాడులు చేస్తున్నారు. పోలీసులు అయితే మాత్రం అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైమ్ని పట్టించుకోవట్లేదు, గంజాయిని పట్టించుకోవట్లేదు, కేవలం కక్ష సాధింపు చర్యలకి మాత్రమే పరిమితమయ్యారు, అది రాజకీయ కక్షకే వాళ్ళని ఉపయోగించుకుంటున్నారని చెప్పినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం తాము ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తామేంటో చూపిస్తామని అంబటి రాంబాబు కొద్దిసేపు క్రితమే ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ఈ పరిస్థితులు అయితే కనపడినాయి. మొత్తంగా కూడా ఈ పిన్నెల్లి సోదరులకు సంబంధించి ఈ ఉదయం నుంచి కూడా ఆయన కలిసేందుకు ఎవరు వచ్చినా కూడా ఎవరిని లోపలికి అనుమతించలేదు. ఎక్కడికక్కడైతే అడ్డుకున్నటువంటి పరిస్థితి. Macharla లోకి ఎవరిని కొత్త వారిని అయితే ఎంటర్ కానివ్వలేదు. ముఖ్యంగా కూడా అన్ని చోట్ల పోలీసులు అయితే మాత్రం పికెటింగ్ ఏర్పాటు చేశారు, బారికేట్లు ఏర్పాటు చేసి వచ్చేటువంటి వాళ్ళని ప్రతి వాళ్ళని కూడా చెక్ చేసి ఏమాత్రం అనుమానం వచ్చినా కూడా అదుపులో తీసుకున్నారు. ఇక వాహనాలను కూడా పూర్తి స్థాయిలో కూడా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసిన తర్వాతనే వాటిని లోపలికి పంపించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఆయన్ని కలిసేందుకు వచ్చినటువంటి యాంకర్ శ్యామల, అంటే ఇప్పుడు వైసీపీలో ప్రచారకర్తగా ఉన్నటువంటి శ్యామల భర్తని కూడా లోపలికి వెళ్ళనివ్వలేదు. ఆయన అయితే అరెస్ట్ చేసేందుకైతే తీసుకుని వెళ్ళారు. ఆయన మీద దాడి చేసినట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇక మిగతా సంబంధించి అన్ని చోట్ల కూడా ఆయన్ని కలిసేందుకు రావడానికి ప్రయత్నించినటువంటి కాసు మహేష్ రెడ్డిని ఇంట్లో వద్దరే అడ్డుకోవడం జరిగింది. ఇక ఈ విధంగా అన్ని చోట్ల కూడా వైసీపీ నేతలవన్నీ అడ్డుకునే ప్రయత్నం చేశారు, అడ్డుకున్నారు కూడా. అయితే కొద్దిసేపట్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు వెంకటరామరెడ్డికి మాత్రం వైద్య పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత కోర్టులకి రావటం, కోర్టుకు వచ్చిన తర్వాత జడ్జి రిమాండ్ విధిస్తారా లేదా అనే దాని మీద అయితే మాత్రం కొంత ఉత్కంఠత నెలకొందని చెప్పుకోవచ్చు. మర్డర్ కేసులకు సంబంధించిన అంశం కాబట్టి తప్పనిసరిగా కూడా వాళ్ళకైతే మాత్రం 14 రోజుల పాటు రిమాండ్ విధించేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి అందుతున్నటువంటి సమాచారం.
రవి, విజువల్స్లో కూడా మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ పోలీసులు పికెటింగ్ కూడా నిర్వహిస్తున్నారు. అండ్ Macharla అటు గుంటూరులో ఏంటి పరిస్థితి, ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు, ఎటువంటి గొడవలు జరగకుండా? రవికృష్ణ, రైట్ రవికృష్ణ, మనం విజువల్స్లో చూస్తున్నాము ఎక్కడికక్కడ పోలీసులు కూడా కనిపిస్తున్నారు, పికెటింగ్ నిర్వహిస్తున్నారు. అండ్ ఇటు Macharla కానీ ఇటు గుంటూరులో కానీ ఎటువంటి గొడవలు జరగకుండా, ఘర్షణలకు పాల్పడకుండా పోలీసులు ఎటువంటి భద్రతా ఏర్పాట్లు, సెక్యూరిటీ ఏర్పాటు చేశారు?
అంటే ఇది యాక్చువల్గా కూడా వాళ్ళు ఈరోజు లొంగిపోతున్నారని తెలిసినప్పటి నుంచి కూడా పోలీసులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రధానంగా కూడా వాళ్ళైతే ఈ నాయకులను అయితే మాత్రం వాళ్ళని రాకుండా కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేయటంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఒకసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి Macharla కోర్టుకి వస్తున్నటువంటి సందర్భంలో కొన్ని అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరిగినాయి. అటువంటి అవాంఛనీయ ఘటనలు ఏది జరగకుండా కూడా ఉండేందుకైతే మాత్రం కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ అంటే జిల్లా వ్యాప్తంగా ఒక Palnadu జిల్లానే కాదు, ఆ Palnadu జిల్లాకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలనే కాకుండా గుంటూరులో ఉన్న 7 నియోజకవర్గాలు, అదేవిధంగా కూడా బాపట్లకు సంబంధించినటువంటి 3 నియోజకవర్గాలు, మొత్తం ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా పోలీసులు అయితే మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి. అదనపు బలగాలను కూడా ఎక్కడెక్కడ తెప్పించడం జరిగింది. ప్రధానంగా కూడా వైసీపీ సంబంధించిన నాయకులు వైసీపీకి బలంగా ఉన్న ప్రాంతంలో అయితే మరింతగా కూడా మోహరించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా వైసీపీ నేతలు ఎవరైతే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అయితే మాత్రం ప్రివెంట్ చేసినటువంటి పరిస్థితి, కట్టడి చేసినటువంటి పరిస్థితి కనపడింది. వాళ్ళ ఇంటికి ఈరోజు ఉదయమే వెళ్ళటం, వాళ్ళు వెళ్ళేలోపే, వాళ్ళు కదిరి వెళ్ళేలోపే వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక ఈ చిలకలూరిపేటకి సంబంధించి మాజీ మంత్రి విడదల రజనీ కానివ్వండి, అంబటి రాంబాబు, ఇక తెనాలి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శివకుమారు, అలాగే ఇది పత్తిపాడికి సంబంధించినటువంటి ఇన్ఛార్జిని, అలాగే సత్తెనపల్లికి సంబంధించినటువంటి ఈ ఇన్ఛార్జిని అందరినీ కూడా పోలీసులు వెళ్ళటం, వెళ్ళి వాళ్ళకైతే నోటీసులు కూడా ఇవ్వటం, ఆ తర్వాత అయితే మాత్రం హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అయితే మాత్రం పోలీసులు పెద్ద ఎత్తు కూడా బలగాలను అయితే మోహరించారు. ప్రధానంగా కూడా ఒక గురజాలకు సంబంధించి గురజాల డివిజన్లో 144 సెక్షను విధించినప్పటికీ కూడా ఇక Macharla అయితే మాత్రం 144 సెక్షన్తో పాటుగా కూడా పోలీసు 30 యాక్ట్ను కూడా అమలు చేశారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ అయితే మాత్రం పోలీసులు అన్ని రకాలుగా కూడా ఎటువంటి ఘటన జరగకుండా అడ్డుకునే పరిస్థితి కనపడింది. ప్రధానంగా కూడా Macharla లో ఉన్నటువంటి బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, కూడల్లో కానీ, అదేవిధంగా కూడా వైసీపీకి ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో కానీ పోలీసులు పెద్ద ఎత్తున కూడా మోహరించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా వాళ్ళని రానివ్వకుండా ఈ అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో వాళ్ళు వచ్చినట్లయితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని ముందుగానే పోలీసులు అయితే మాత్రం చెప్పినటువంటి అనుకున్నటువంటి పరిస్థితి.
Right
ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయడమే కాకుండా కూడా ఆయన ఇంటి వద్ద ఆయన ఎవరిని కలవనీయకుండా కూడా చేయటంలో సక్సెస్ అయ్యారు. ప్రధానంగా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా Palnadu కు సంబంధించిన ప్రాంతాలను, అదేవిధంగా కూడా గుంటూరు పార్లమెంటుకి సంబంధించిన ప్రాంతాల్లో గాను పోలీసులు అయితే మాత్రం చాలా క్విక్ రియాక్షన్స్ అయినటువంటి పరిస్థితి. ఎవరిని వెళ్ళనీయకుండా అడ్డుకోవటం, అదేవిధంగా కూడా ప్రతి చోట కూడా పోలీసులు అయితే బార్కెట్స్ ఏర్పాటు చేశారు. ఎవరన్నా వెళ్ళినటువంటి సందర్భంలో పూర్తిగా కూడా వాళ్ళనైతే మాత్రం వాళ్ళ కార్లు మొత్తాన్ని కూడా చెక్ చేసిన తర్వాతనే లోపలికి అలౌ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది.
right right Ravikrishna, thank you for the updates.